ఒక ప్రశ్న అడగను. యోసేపు ఉన్నాడు కదా, యోసేపు ఏం చేసి రాజయ్యాడు? జైల్లో ఏం చేసి రాజయ్యాడు యోసేపు? ఆ స్టెప్ చెప్పండి, మనం కూడా చేసి రాజులు అయిపోతాం అందరం కూడా. david, david ఎవరు? బాలుడు. బాలుడెళ్ళి ఒక రాజుని ఎలా ఒప్పించగలడు? నేను యుద్ధానికి వెళ్తాను, goliath ను చంపేస్తాను అని ఎలా ఒప్పించగలడు? బాలుని చూసి ఎవరైనా ఒప్పుకుంటారా? అది ఎలా అంటే, ఒక ప్యూన్ వచ్చి ఒక హెడ్ మాస్టర్ దగ్గరికి వచ్చి నేను ఐఐటి ఎగ్జామ్ రాస్తాను, ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవుతానంటే ఎలా ఒప్పుకుంటాడు హెడ్ మాస్టర్? ఇతనేమో ప్యూను. అలాగే బాలుడు బాలుడు వచ్చి అంత ఎత్తు అంత బలంగా కనపడుతున్న goliath ని ఓడించేస్తాను, చంపేస్తానంటే రాజు ఎలా నమ్ముతాడు, ఎలా ఒప్పుకుంటాడు? అయినా సరే అక్కడ ఒప్పుకోలేదా? సౌలు ఒప్పుకోలేదా? david ఎలా అంత goliath బలాన్ని ఎలా గెలిచాడు?